అంటే ఒక అడుగు పెరుగుతోంది. అయితే కిందకి డిశ్చార్జ్ వెళ్ళిపోతున్నాయి, వచ్చిన నీటిని వచ్చినట్టు కిందకి కృష్ణా నదిలోకి పంపించేస్తున్నారు.
హ్మ్.
మళ్ళీ కృష్ణా నదిలో నుంచి భారీ ఎత్తున వరద వచ్చి ఆ టైంలో ఈ నీళ్లు కిందకి వెళ్ళడానికి ఆప్షన్ లేకపోతే అప్పుడు ప్రాబ్లం వస్తుంది తప్పించి, ఇప్పుడు గండి పూడుకుపోయింది కాబట్టి ఇప్పుడు వస్తున్న సమస్యల్లో ఏంటంటే బుడమేరు ఎక్కడైతే మొన్న గండి పడినటువంటి ప్రదేశం నుండి నీళ్లు వచ్చినాయో ఆ నీళ్ళన్నీ ఇప్పుడు అక్కడ నుంచి అంటే కొండపల్లి దగ్గర నుంచి ఇంకా పొలాల్లో నిండు ఉన్నాయి, ఇతరత్ర ప్రదేశాల్లో నిండు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈలోపు వర్షాలు కురుస్తున్నాయి, ఈ నీళ్లు ఆ నీళ్లు కలిపి అవి మళ్ళీ నెక్స్ట్ వచ్చేటటువంటి అంబాపురం, జక్కంపూడి అటుకొచ్చి అవి అక్కడి నుంచి మళ్ళీ సింగనగరు, కుందావరి కండ్రిక, వాంబే కాలనీ, రాజీవ్ నగర్ ఇటుకొచ్చి ఇక్కడి నుంచి కిందకెళ్ళి గన్నవరం ఆ రూట్ల మీద నుంచి పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల దాదాపుగా ఒక టీఎంసీ వాటర్ ఇంకా ఆ ప్రదేశంలో ఉంది. అవి పోయేదాకా కూడా పూర్తిగా ముంపు నుంచి బయటపడ్డట్టు కాదు.
హ్మ్. హ్మ్. అంటే పడిన గండ్ల నుంచి వచ్చిన ప్రమాదం నుంచి అయితే తప్పుకున్నట్టేనా? అంటే మూడు గంటలు పడ్డాయి అప్పటికే ఆయన నిమ్మల రామానాయుడు గారి దగ్గరుండి మొత్తం పనులన్నీ పూర్తి చేస్తున్నారు అనేది, అవసరమైతే దానికి ఏదో బ్రిడ్జ్ కూడా వేస్తామని అన్నారు. మరి ఏం జరిగిందో తెలియదు. గండ్లు అయితే పూడుకుపోయి ఆ ప్రమాదం నుంచి అయితే కోలుకున్నట్టేనా బెజవాడ?
ఖచ్చితంగా గండ్లకు సంబంధించి గండ్ల ద్వారా నీళ్లు వచ్చే సమస్య అయితే పోయింది. మళ్ళీ ఏమన్నా మొన్నొచ్చినటువంటి తరహాలో భారీ వరద నీళ్ళు వస్తే అప్పుడు గండ్లకి ప్రమాదం, అది కింద కృష్ణానదిలో నీళ్లు వస్తాయి.
హ్మ్, హ్మ్. హ్మ్. హ్మ్, హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి అట్లాంటి భయం ఉండకపోవచ్చు.
హ్మ్. ఇప్పుడు బెజవాడ, బుడమేరు ఇటు నుంచి ఉప్పుటేరుకు డైవర్ట్ అయిందా ఈ జల ప్ర- ప్రళయం? ఒక రకంగా ఉత్తరాంధ్ర వాసులు అంటే ఇప్పుడు కోస్తా మొన్నటి వరకు ఇబ్బంది పడింది, ఇప్పుడు గోదావరి జిల్లాలు ఉత్తరాంధ్ర వాసులు ఇబ్బంది పడే పరిస్థితి.